హాయ్ అందరికీ, welcome to Swathi suggu's recipes. Ugadi స్పెషల్గా కరకరలాడే గులాబ్ పూల స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ కూడా అనొచ్చు, ఎందుకంటే తరతరాలుగా వస్తుందన్నమాట. ఎప్పుడు ఉగాది వచ్చినా లేదు అంటే సంక్రాంతికి ముందైనా ఈ రెసిపీ మాత్రం ఇంట్లో కంపల్సరీగా చేసుకుంటూ ఉంటారు. మేమైతే చేస్తూ ఉంటాం, మరి మీరు చేస్తారో లేదో తప్పకుండా కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. కొంతమంది చేస్తే తినేటప్పుడు గట్టిగా అనిపిస్తుంది, అలా కాకుండా గుల్లగా రావాలంటే కొన్ని టిప్స్ చెప్తూ ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని బౌల్లో వేసుకోవాలి. ఇదే గ్లాస్తో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెజర్ చేసుకోవాలి. బియ్యం పాడవకుండా ఉండాలి అంటే నేను వచ్చేసి బియ్యాన్ని క్లీన్ చేసుకొని ఎండుమిర్చి వేసి స్టోర్ చేస్తానండి. అలాగైతే పురుగు పట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని 2 సార్లు వాష్ చేసుకొని నిండుగా నీళ్ళు పోసి 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. చక్కగా బియ్యం నానబెట్టుకోవాలండి. బియ్యం నానబెట్టుకొని గులాబీ పూలు చేసుకుంటే చక్కగా క్రంచీగా గుల్లగా వస్తాయి అన్నమాట, గట్టిగా లేకున్నా. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వండి, ఎప్పుడు గులాబీ పూలు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చక్కగా 3 గంటల పాటు నానిన బియ్యాన్ని నీళ్ళు వంచేసి ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి ఈ బియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏమాత్రం రవ్వలా ఉండకూడదండి, మెత్తగా గ్రైండ్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నానో అదే గ్లాస్తో మైదాన్ని తీసుకోవాలి. మైదా అంతా ఇందులోనే యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. అయితే నేను గ్రైండ్ అయిపోద్ది కదా అనుకున్నాను, ఫుల్గా అయిపోవడం వల్ల మిక్సీ అయితే చక్కగా రన్ అవ్వలేదు. అందుకని సగానికి తీసేసి మిగతా సగం మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు పంచదార తీసుకోవాలి. ఎంతైతే బియ్యం తీసుకున్నామో అంత మైదా అంత పంచదార తీసుకోవాలన్నమాట. ఆ పంచదారని మిగిలిన పిండిలో యాడ్ చేశాను. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. మస్ట్ అండ్ షుడ్గా మనం ఏ స్వీట్ తయారు చేసినా కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిగిలిన పిండిలో కలిపేసుకున్నాక చక్కగా ఈ పంచదార అంతా కూడా బాగా కలిసేటట్టు గరిటతో కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఎక్కువ లూజ్గా ఉండకూడదు, ఎక్కువ థిక్గా ఉండకూడదు. దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అదే విధంగా కన్సిస్టెన్సీని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పిండిని సగానికి డివైడ్ చేస్తున్నానండి. ఎందుకంటే దీంట్లో మనం గులాబీ పూలు మౌల్డ్ ఉంటుంది కదా, అది డిప్ చేస్తాం కాబట్టి పిండి అంతా కూడా ఆయిలీ ఆయిలీగా అవుతుంది. కాబట్టి సగానికి పిండిని డివైడ్ చేసుకుని మిగతా పిండిని మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అందులోన మనం గులాబీ పూలు వేసుకునే చట్రం ఉంటుంది కదా, అది ముంచి ఉంచాలండి. బాగా హీట్ ఎక్కాలన్నమాట. ఆయిల్ బాగా మరిగి అందులో ఉండే మౌల్డ్ కూడా బాగా హీట్ ఎక్కాలి. అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఆయిల్ మరుగుతుంది, అలానే పిండిని కూడా రెడీగా పెట్టుకున్నాను. వేయించుకున్న గులాబీ పూలని వేసుకోవడానికి చిల్లుల గిన్నె కింద ప్లేట్ పెట్టేసి చక్కగా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు గులాబీ పూలు వేసుకోవడానికి పిండిని ఒకసారి కలుపుకోవాలండి వేసుకునే ముందు.
ఇప్పుడు
బాగా హీట్ ఎక్కిన గులాబీ పువ్వు వచ్చిని పిండిలో డిప్ చేసుకోవాలి. అయితే పూర్తిగా డిప్ చేయకుండా పైన పావు వంతు వరకు అలానే విడిచిపెట్టేయాలండి. ముప్పావు వంతు వరకే డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది అలా పట్టుకుని వెళ్ళి ఆయిల్లో డిప్ చేసుకోవాలి. మౌల్డ్ని ఈ విధంగా కాస్త కుదిల్చారంటే చక్కగా గులాబీ పువ్వు ఊడి నూనెలో పడిపోతుంది. లేదు కాస్త అంటుకున్నట్టయితే నైఫ్తో ఈ విధంగా అన్నారంటే చక్కగా గులాబీ పువ్వు వచ్చేసి ఆయిల్లోకి వచ్చేస్తుంది. అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటేనే చక్కగా వస్తాయండి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వచ్చే నురగ పూర్తిగా తగ్గిపోవాలన్నమాట.
మంచి.
గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాక తీసేసి జిల్లుల గిన్నెలో వేసుకోవాలి. ఈలోపుగా మౌల్డ్ మాత్రం నూనెలోనే ఉంచాలండి. అప్పుడే మౌల్డ్ చక్కగా హీట్ అవుతుంది. అప్పుడు మనం పిండిలో ముంచి చక్కగా ఆయిల్లో డిప్ చేసుకుంటే ఈ పువ్వులు అనేవి చక్కగా వస్తాయి అన్నమాట. మీరు ఇలా ట్రై చేయండి, చక్కగా కుదురుతాయి. నేను చెప్పే టిప్స్తో చేశారంటే గుల్లగా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, మంచి కలర్ఫుల్లో గులాబీ పూలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటే 15-20 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ అనమాట. స్వీట్లో ఇదొకటి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా తయారు చేయాలంటే ఈ టిప్స్ యూస్ చేస్తూ ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు కుదిరితే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. Thank you for watching. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.